మాట్లాడాల్సి వస్తుంది పది సభలు మాట్లాడే సందర్భంలో గొంతు పోతుంది గట్టి గట్టి గరిస్తే రేపు ఎల్లుండి కూడా చివరి రోజులు కష్టం కూడా కాబట్టి మైక్ సహకరించాలని టెక్నీషియన్ సహకరించాలని కోరుకుంటా ఉన్నాం పోతే ఈ ఎన్నికలకు సంబంధించి చాలా స్పష్టంగా నేను కామెంట్ చేసిన సోమవారం ఎన్నిక సోమవారం ఎన్నిక ఒక సింగిల్ పాయింట్ ఎజెండా మీద ఒకే ఒక అంశం మీద ఎన్నిక జరుగుతుంది కాపాడుకోవాల లేదా ఈ దుర్మార్గుడైన సాయి ప్రసాద్ రెడ్డికి ఈ పాయింట్ మీదనే ఎలక్షన్ చేస్తాను ప్రజలు కూడా ఇదే పాయింట్ మీద ఓట్ వేయాలని కోరుకుంటా ఎందుకంటే నా నేను వచ్చిన తర్వాత టికెట్ వచ్చిందని వచ్చినాను ఇరవై రోజుల్లో నా ప్రయాణం ఎంతో మంది మీలాంటి పెద్దల్ని అక్కల్ని అమ్మల్ని కలుస్తూ వ్యక్తిగతంగా వాళ్ళ సమస్యలు వింటూ గడిచిపోయింది రోజులు గడిచే కొద్దీ కూడా నాలో ఉన్న బాధ మీకు అర్థం కాదు ఎందుకంటే ఈ ఊరు పాడైన విధానం మహిళల్ని ఏ ఊరికన్నా వెళ్ళండమ్మా ఏ గ్రామానికన్నా వెళ్ళండమ్మా నన్ను అడిగే మొట్టమొదటి ప్రశ్న మరుగుదొడ్లు ఇవయా మాకు అని అడుగుతారు నా అక్క చెల్లెలకి ఇంత బాధ వచ్చింది అని కళ్ళలో నీళ్లు వస్తాయి నాకు ఒక ఊరు కాదు ఒక వార్డు కాదు అన్ని వార్డుల్లో అన్ని గ్రామాల్లో ఉన్న సమస్య నేను వెరిఫై చేశాను ఆదోనికి ఐదు వేల మరుగుదొడ్లు ఆడవాళ్ళ కోసం కట్టామని బిల్లు తీసుకొని డబ్బులు కొట్టేశారు ఒక్కటంటే ఒక్క మరుగుదొడ్డి కట్టలేదు ఆడవాళ్లకు బహిరంగంగా ఒక ఖాళీ ప్లేస్ చూపించి ఇవే మీ మరుగుదొడ్లు ఇక్కడే బాగుంటాయి అంట నాకు సాయి ప్రసాద్ అడుగుతావున్న అడుగుతా ఉన్నా ఏమయ్యా మీ అమ్మకో మీ చెల్లికో ఈ కష్టం వస్తే నువ్వు భరించగలవా ఎమ్మెల్యేగా డబ్బులు తిన్నావు రకరకాల డబ్బులు తిన్నావు చివరికి ఆడవాళ్ళకు నరేంద్ర మోదీ గారు ఆడవాళ్ల కోసం వాళ్ళ గౌరవాన్ని కాపాడడానికి మరుగుదొడ్లు ఆ శాంక్షన్ చేసి ఒక్కొక్క మరుగుదొడ్డికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే కోట్లాది రూపాయలు ఇక్కడికి పంపిస్తే ఆ డబ్బులను కొట్టేయడానికి ఇది మనిషి అని అడుగుతా ఇంత దుర్మార్గుడికి మనం ఓట్లేసామా అని నాకు బాధగా ఉంది రెండవది మంచినీళ్ళ సమస్య ఏ గ్రామానికన్నా పోండి ఏ వార్డు కన్నా పోండి మంచినీళ్ళు లేవంటారు వారానికి ఒకసారి నీళ్లు వస్తాయంట మీకు అందరికి అర్థం కావాలమ్మా ఈ మంచినీళ్ళు ఎందుకు రావో కూడా మీకు తెలియాలి ఇక్కడ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టమని అంటే వేసవికాలంలో నీళ్లు తోడి పెట్టుకొని మనకు నీళ్లు వదలడానికి చేసేటువంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టమని వందల కోట్ల రూపాయలు అదోనికి వచ్చినాయి దాన్ని ఈ సాయి ప్రసాద్ రెడ్డి తన అనుచరుడికి కాంట్రాక్ట్ ఇచ్చి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కడితే నాసిరకం ట్యాంక్ కట్టినాడు గత మూడు నెలల కిందట దాని కింద పునాదులు కదిలి కుంగిపోయిందీ ఎక్స్పర్ట్లంతా వచ్చినారు వచ్చి చూసి ఇది పగిలిపోద్ది ట్యాంకు నాసిరకం కట్టినారు దీని మొత్తం నీళ్లు నింపొద్దు యాభై శాతం నీళ్లు నింపండి అన్నారు దాని ఏదో చిన్న చిన్న రిపేర్లు చేశారా దానికి కూడా డబ్బులు తెచ్చుకున్నారు యాభై శాతం నీళ్లు మాత్రం దాన్ని నింపుతున్నారు నాలుగు రోజులు ఐదు రోజులు ఒకసారి మన నీళ్లు వస్తా ఉన్నాయి ఈ పాపం ఊరకే పోతుందా ఆలోచన చేయండి అమ్మా ఊరకే పోతుంది ఎవరికన్నా అంతెందుకు ఇక్కడ జల అనే చెరువు ఉంది ఆ చెరువుని కాపాడుకోవడానికి సుమారు నాకు తెలిసే ఒక అరవై డెబ్బై కోట్ల రూపాయలు వచ్చినట్టుగా నాకు రికార్డులు చెబుతాయి దాన్ని ఏం చేయాలి ఎమ్మెల్యే దానికి లైనింగ్ ఇయ్యాల నీళ్లు పాడైపోకుండా చూసుకోవాలా దాని మీద గట్టు కట్టాలా చెరువు బాగు చేసుకుంటే చాలు దాని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ డబ్బులు పంపిస్తాడు పంపించినాడు వర్షాకాలంలో పక్కన కొండల్లోంచి నీళ్లు పడతాయి చెరువులో ఉంటాయి అది మనం వేసవిలో వాడుకుంటాం గత ముప్పై నలభై సంవత్సరాలుగా మనకు దాహం తీర్చింది ఆ చెరువే డబ్బులు వచ్చినాయి సాయి ప్రసాద్ రెడ్డి మాయాజాలంలో డబ్బులన్నీ ఆ ఇంట్లో మూటలు గట్టి ఇంట్లో వేసుకున్నాడు చెరువు బాగా చేశాను రిపోర్ట్లు పంపించేశారు ఆ నీళ్లు వదలం పెట్టారు ఒకనొక రోజు ఆ నీళ్లు తాగి ఒక కాలనీలో అందరికి వాంతులు విరోచనాలు వచ్చినాయి మళ్ళీ ఎక్స్పర్ట్లు వచ్చినారు పోయి ఆ చెరువులో నీళ్లు టెస్ట్ చేస్తే ఈ నీళ్లు వాడడానికి పనికిరావు అని సర్టిఫికెట్ వచ్చింది ఇప్పుడు కూడా మీరు పోయి చూడండి చెరువు నిండా నీళ్లుంటే మనకు వారానికి ఒకసారి నీళ్లు వస్తాయి ఎందుకు ఆ చెరువులో నీళ్లు వాడడానికి పనికిరావు చనిపోయినారన్న చెప్తా ఉన్నాడు మనిషి చనిపోతే కాంపెన్సేషన్ అమ్మ మీరు ఆలోచన చేయండి మనకు మంచి నీళ్లు లేకుండా చేసినటువంటి ఈ దుర్మార్గం అనేటువంటి ఎమ్మెల్యే ఇంకా మనం భరించాలనా అని ఆలోచన చేయగలం ఊరిని వల్లకాట చేసినాడు పేదవాళ్లకు ఇల్లు కట్టమని నరేంద్ర మోదీ కోట్లాది రూపాయలు పంపించినాడు జగనన్న కాలనీల పేరు మీద పదివేల మంది పేదవాళ్ళు వచ్చి అయ్యా అయ్యా ఇల్లు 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 అని అడుక్కుంటే మీకు విషయం తెలియదు ఎమ్మెల్యే ఇంటికి పోతే అందరూ చెయ్యి కట్టుకొని గేటు ముందు నిలబడారంట వీడేమన్నా ఊడి పడ్డా అని అడుగుతా అరే మనుషుల్ని మనుషులుగా కూడా చూడలేని ఎమ్మెల్యే ఎందుకు పనికి వస్తాడు అని సూటిగా ప్రశ్నిస్తాం అట్లా అడుగుతున్నారు జనాలు పోయి చెయ్యిలు కట్టుకొని గేట్ల దగ్గర ఎండలో నిలబడి పేదవాళ్ళు ఇల్లు లేని వాళ్ళు అడుక్కుంటే మీకు అందరికీ ప్లాట్లు ఇచ్చేస్తానన్నాడు పదివేల ప్లాట్లు ఇస్తానన్నాడు ఎక్కడో దూరంగా ఐదు కిలోమీటర్ల తర్వాత పది కిలోమీటర్ల తర్వాత నూట డెబ్బై ఎకరాలు రైతులతో కాంట్రాక్ట్ చేసుకున్నాడు మూడు లక్షలు నాలుగు లక్షలకు కాంట్రాక్ట్ తీసుకున్నాడు అగ్రిమెంట్లు తీసుకున్నాడు అధికారుల దగ్గర దొంగ లెక్కలు చెప్పి ఆ భూమిలో పదమూడు లక్షలు అనే రిపోర్ట్లు పంపించి ఎకరా పదమూడున్నర లక్ష చెప్పున డబ్బులు తీసుకొని రైతులకు మూడు లక్షలు ఇచ్చి పది లక్షలు జోబులో పెట్టుకుని వంద కోట్లు సంపాదించినాడు పేదలకు డబ్బులు పేదలకు పట్టాలిచ్చే దాంట్లో కూడా డబ్బులు ఎరుకునేవాడు ఒక ఎమ్మెల్యే అని ఆనడుగుతా ఉన్నాడు ఈయన ఎంతకాలం భరించాలి ఇల్లు కట్టమంటే కట్టడు మేము చూశాను పోయి మొన్న పేదలకు ఇల్లు పునాదుల్లో ఆగిపోయినాయి కొన్ని స్లాబులు వేసి ఆగిపోయినాయి కొన్ని ఒక్కటంటే ఒక్కటి ఒక్కటంటే ఒక్కటి కూడా ఇల్లు పూర్తి చేయలేదు ఒక పేదవాళ్లకు న్యాయం చేయలేదు డబ్బులు వస్తా ఉన్నాయి తింటా డబ్బులు వస్తా ఉన్నాయి తింటా ఉన్నా మళ్ళీ మీకు అందరికీ చెప్తా ఉన్నా పెద్దలంతా ఇక్కడ ఉన్నారు తెలుసుకోవాలి ఢిల్లీ నుంచి డబ్బులు ఆధునిక చేరుకుంటా ఉన్నాయి విజయవాడ నుంచి డబ్బులు వచ్చి ఆధునిక చేరుకుంటా ఉన్నాయి కానీ పేదవాళ్ళకి అవసరమైన ఉన్న వాళ్ళకి చేరట్లే ఏమైపోతా ఉన్నాయో ఆలోచన చేయాలి మీరు ఎవరి జోబుల్లో పోతా ఉన్నాయో ఆలోచన చేయాలి ఇలాగే ఉంటే ఏమైపోతుందో ఆలోచన చేయాలి ఇదే ఊర్లో పుట్టాం ఇదే ఊర్లో పెరిగాం ఇక్కడే బతుకుతాం ఇక్కడే చేస్తాం ఈ ఊరు వల్లకాడైతే వల్ల జరిగే నష్టాన్ని ఆలోచన చేయండి మీరు బలవంతొద్ది బలవంతంగా ఈ ఊరిలో ఉన్నా మీ బిడ్డలు ఈ ఊరిలో ఉంటారా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఈ దరిద్రపు పరిస్థితులొద్దు మేము కర్నూలు పోతాం హైదరాబాద్ పోతాం బెంగళూరు పోయి బతుకుతామంటే మీరు బిడ్డల్ని అలా పంపించగలుగుతారా మీరేమవుతారో ఒకసారి ఆలోచన చేసుకోవాలి